1930కు కాల్ చేయండి, సైబర్ నేరాలకు చెక్ చెప్పండి అంటున్న CID cyber crime additional SP Varaprasad. మరొక సైబర్ నేరగాడు అరెస్ట్. సాఫ్ట్వేర్ ఉద్యోగి అయిన గోపి అనే వ్యక్తి 17 సైబర్ నేరాలకు పాల్పడినందుకు అరెస్ట్ చేసినట్లు సిఐడి ఆర్ఓ రవివర్మ బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వెల్లడించారు. ప్రసంగ లింక్డ్ ఇన్ వంటి యాప్ల ద్వారా లక్షల సొమ్ము కాజేశాడని తెలిపారు. నిరుద్యోగులను టార్గెట్ చేసుకుని ఈ మోసాలకు పాల్పడ్డాడని అడిషనల్ ఎస్పీ వరప్రసాద్ వెల్లడించారు. సైబర్ క్రైమ్కు సంబంధించి 1930కు కాల్ చేయాలని సూచించారు. నిందితుడిని పలు కేసుల మీద అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు తెలిపారు.
దేశంలో ఎక్కడైనా కానీ తీవ్రమైన నేరాలు జరిగినప్పుడు ఖచ్చితంగా ఆ నేరాన్ని పరిశోధించాలి అనుకున్నప్పుడు తమ పరిధి దాటిన తరువాత పిలిచే వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అది ఖచ్చితంగా సిఐడి, క్రైమ్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్. అయితే ఈ డిపార్ట్మెంట్లో కొత్తగా మరొక డిపార్ట్మెంట్ వచ్చి చేరింది. ఇప్పటి వరకు తీవ్రమైన నేరాలను పరిశోధిస్తున్నటువంటి వాళ్ళు ఇప్పుడు కొత్తగా సైబర్ క్రైమ్ను కూడా మేము పరిశోధిస్తామని చెప్పడమే కాకుండా తాజాగా విశాఖపట్నంలో ఒక సంఘటనను కూడా వారు చేసి ఒక వ్యక్తిని పట్టుకోవడం కూడా జరిగింది. మనతో పాటు సిఐడి ఇన్స్పెక్టర్ వరప్రసాద్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం, సిఐడి డిపార్ట్మెంట్లో కొత్తగా వచ్చి చేరినటువంటి ఈ డిపార్ట్మెంట్ ఏంటి, అలాగే ప్రజలకు ఒక కొత్త ఫోన్ నెంబర్ని కూడా పరిచయం చేస్తున్నారు. ఆ ఫోన్ నెంబర్ ఏంటి, ఏ విధంగా ఆ ఫోన్ నెంబర్ ఉపయోగపడుతుంది అనేది కూడా మనతో పాటు ఉన్నటువంటి వరప్రసాద్ గారిని అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. సార్, కొత్తగా ఒక ఫోన్ నెంబర్, కొత్తగా ఒక బృందం, కొత్తగా ఒక బృందాన్ని మీరు యాడ్ చేశారు సిఐడిలో. ఆ బృందం చేసే పనులు ఏంటి, ఎలా ఉంటాయి?
కొత్తగా అంటే సిఐడిలో సైబర్ వింగ్ అనేది ఎప్పటి నుంచో ఉంది. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి అడిషనల్ డీజీపీ గారు ఎన్ సంజయ్ గారు ఈ సైబర్ క్రైమ్ యొక్క ప్రస్తుతం ఉన్నటువంటి దీని ట్రెండు, దీని యొక్క ర్యాపిడ్ గ్రోత్ చూసి దీని మీద ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని ఈ యొక్క వింగ్ని బలోపేతం చేయడం జరిగింది. దీనిలో భాగంగానే మీరు అన్నట్టుగా ఎవరైనా సరే సైబర్ క్రైమ్కి గురైనట్లయితే ఆ బాధితుడు 1930 అన్నటువంటి హెల్ప్ లైన్ నెంబర్ని 1930 అనేటటువంటిది గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడాను. 100, 108 ఇవి ఎలా అయితే గుర్తుంటాయో 1930 కూడాను అలాగే గుర్తుండాలి. దానికి కాల్ చేసినట్లయితే ఇమీడియట్గా ఆ బాధితుడికి కావాల్సినటువంటి సహాయము అందుతుంది. ఆయన యొక్క కంప్లైంట్ ఆన్లైన్లో ఎన్సీఆర్పి పోర్టల్లో రిజిస్టర్ అయ్యి కన్సర్న్డ్ బ్యాంక్స్కి ఆ ఇన్ఫర్మేషన్ వెళ్ళి ఈయన కోల్పోయినటువంటి అమౌంటు వీలైనంత వరకు కూడాను ఆ అకౌంట్లో ఉన్నట్లయితే దాన్ని ఫ్రీజ్ చేయడం జరుగుతుంది. ఇది ముఖ్య ఉద్దేశం, ఈ 1930 అనేటటువంటి హెల్ప్ లైన్ నెంబర్ యొక్క ముఖ్య ఉద్దేశం అది.
అయితే ఇక్కడ ఏదైతే సైబర్ క్రైమ్కి సంబంధించి 1930 అనే నెంబర్ ఉంది సార్, ఈ నెంబర్ ద్వారా సైబర్ క్రైమ్లో ఎటువంటి అంటే పలు రకాలు ఉంటాయి సైబర్ క్రైమ్లో, ఏ రకమైనటువంటి వాటికి ఇది సహకరిస్తుంది సార్?
సైబర్ క్రైమ్ అనేది చాలా రకాలుగా ఉంది. అది ఏంటి అంటే ఉమెన్ అండ్ చైల్డ్కి సంబంధించి ఉన్నాయి, అలాగే ఇతరత్ర వ్యక్తిగత విషయాలకు సంబంధించి ఉన్నాయి, ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ ఉన్నాయి, మ్యాట్రిమోనియల్ ఫ్రాడ్స్ ఉన్నాయి, what not చాలా రకాలుగా ఉన్నాయి. అప్పటికీ ఉన్న ట్రెండ్ను అనుసరించి ఈ సైబర్ నేరస్తులు కూడా వాళ్ళ యొక్క ట్రెండ్ని మార్చుకొని ఈ క్రైమ్స్ని పాల్పడుతుంటూ ఉంటారు. అయితే దానిలో భాగంగా ఏ సైబర్ ఫ్రాడ్ జరిగినా కానీ 1930కి కాల్ చేసినట్లయితే ఇమీడియట్గా దానికి కావాల్సినటువంటి రెమెడీస్, దానికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. ముఖ్యంగా ఆర్థిక నేరాలు ఏవైనా కనుక జరిగినట్లయితే 1930కి వీలైనంత తొందరగా చెప్పగలిగినట్లయితే ఆ యొక్క కోల్పోయిన అమౌంట్ అకౌంట్లో ఫ్రీజ్ చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదే కాకుండా www.cybercrime.gov.in అనేటటువంటి వెబ్సైట్ ఉంటుంది. అది కూడా ఎన్సీఆర్పీదే, 1930కి ప్యారలల్గానే పనిచేస్తుంది. దాంట్లో కూడాను బాధితులు స్వయంగా లాగిన్ అయ్యి వాళ్ళ యొక్క కంప్లైంట్ రైజ్ చేసుకున్నట్లయితే కూడాను ఇదే విధమైనటువంటి రిజల్ట్ దాంట్లో కూడాను వస్తుంది.
సార్, అయితే ఎక్కువగా మనం చూసుకుంటే కనుక ఈ సైబర్ క్రైమ్ బాధితులు ఎవరైతే ఉంటారో వారు ఎక్కువ మంది తమ సొమ్మును కోల్పోయినప్పటికీ కూడా 10 మందిలో అవమాన పాలు అవుతామేమో అనే ఉద్దేశం చాలామందిలో ఉంటుంది. ఒకవేళ మీకు వారు ఫిర్యాదు చేసినట్లయితే వారి యొక్క వివరాలను మీరు దాచిపెట్టి దర్యాప్తు చేయడం జరుగుతుందా, లేదా ఎవరైతే కంప్లైంట్ చేశారో వాళ్ళ యొక్క వివరాలు కూడా బహిర్గతం అయ్యే అవకాశం ఉంటుందా?
అది కంప్లైంట్ నేచర్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఫైనాన్షియల్ ఫ్రాడ్ అనుకోండి, కంప్లైంట్ యొక్క వివరాలు గోప్యంగా ఉంచాల్సినటువంటి అవసరం ఏం లేదు. కొన్ని సెన్సిటివ్ కేసెస్ ఉంటాయి. అలాంటి సెన్సిటివ్ కేసెస్ విషయంలో ఆ విక్టిమ్ యొక్క కోరిక మేరకు గుప్తంగా ఉంచి ఇన్వెస్టిగేషన్ చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, సైబర్ క్రైమ్కి సంబంధించి బాధితులుగా మారిన తరువాతను భయం అనేది విడిచిపెట్టాలి. భయపడకుండా మీకు జరిగినటువంటి అన్యాయాన్ని, ఫ్రాడ్ని ఖచ్చితంగా మీరు చెప్పగలగాలి. అదేవిధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ రిలేటివ్స్లో కూడాను దాని గురించి డిస్కస్ చేసినట్లయితే మీకు మోరల్ సపోర్ట్ దొరుకుతుంది. అట్ the same time వేరే వాళ్ళు ఈ విధంగా మోసపోకుండా ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి సైబర్ ఫ్రాడ్కి గురైనంత మాత్రాన మీరేదో నేరమో ఘోరమో మీరు చేసినట్లా బాధపడకూడదు. మిమ్మల్ని వేరే వాడు చీట్ చేశాడు కాబట్టి, మీరు బాధితులు కాబట్టి మీ మీద ఎప్పుడూ సింపతియే ఉంటుంది. కానీ మీ మీద మిమ్మల్ని వేరే విధంగా చూసే అవకాశాలనే ఉండవు. అలాంటి ఆత్మన్యూనతా భావాన్ని పక్కన పెట్టి ఈ మీకు జరిగినటువంటి నేరం గురించి తెలిసేటట్లు చేయడమే ఉత్తమం.
అయితే సార్, చివరిగా ప్రశ్న, ఏదైతే మీరు ఆల్రెడీ సాధించినటువంటిది గోపి అనే ఒక వ్యక్తి దాదాపు 17 నేరాల్లో అతను నిందితుడు. అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా అతని కోసం ప్రయత్నిస్తున్న తరుణంలో విశాఖలో మీరు అతన్ని పట్టుకోవడం జరిగింది. ఇది ఎలా జరిగింది సార్?
ఈ గోపి అనే వ్యక్తి బీటెక్ కంప్లీట్ చేసిన తర్వాతను సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ జాబ్ పోయిన తర్వాత ఈ ఈజీ మనీకి, ఆయన లైవ్లీహుడ్ కోసం ఈజీ మనీకి అలవాటయ్యి ఈ విధమైనటువంటి నేరాలకి పాల్పడడం జరిగింది. ఈయన ముఖ్యంగా ఏంటంటే అన్ఎంప్లాయిడ్ యూత్ యొక్క రెజ్యూమేస్ లింక్డ్ఇన్ ద్వారా కలెక్ట్ చేసి వాళ్ళ కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అయ్యి వాళ్ళకి ఉద్యోగం ఇప్పిస్తామన్నటువంటి ఒక భ్రమ కల్పించి ఆన్లైన్లోనే ఇంటర్వ్యూస్ కూడా కండక్ట్ చేసి ఫేక్ ఆఫర్ లెటర్స్ కూడాను పంపించి వాళ్ళ దగ్గర నుంచి చాలా అమౌంట్ అనేది వీడు తీసుకోవడం జరిగింది. ఈ విధంగా అక్రాస్ ఇండియా సుమారు 17 కేసుల్లో నిందితుడిగా ఉన్నాడు. చాలా వరకు ఇంకా కంప్లైంట్ అవ్వను కూడా ఉన్నాయి. ఆ విధంగా వాటిల్లో 3 కంప్లైంట్స్ అనేవి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి రిజిస్టర్ అయ్యి ఉన్నాయి. అలాగే వేరే స్టేట్లకు సంబంధించి కూడా రిమైనింగ్ ఉండడం జరిగింది. ఈయన యొక్క కదలికల్ని మా దగ్గర సిఐడిలో ఏడీజీ గారు కల్పించినటువంటి ఈ నూతన ఈ టెక్నికల్ సపోర్ట్ ద్వారా మేము ఆయన యొక్క వివరాలను సేకరించి ఆయన యొక్క కదలికలను కూడా తెలుసుకోగలిగి ఆ ఇన్ఫర్మేషన్ మేము Visakhapatnam cyber crime police station వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది.
Thank you so much sir. చూశారు కదా, ఎవరైతే ఇన్స్పెక్టర్ వరప్రసాద్ గారు ఉన్నారో, ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే 1930 1930 అనే నెంబర్ నుంచి సిఐడికి కనుక ఫోన్ చేస్తే ఖచ్చితంగా సైబర్ క్రైమ్, మీకు జరిగినటువంటి సైబర్ క్రైమ్ ఏదైతే జరిగిందో దానికి వెనువెంటనే గనక చేసినట్లయితే సంపూర్ణమైన పరిష్కారాన్ని సిఐడి బృందం అందించగలదని ఆయన అయితే భరోసా ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా నిన్ననే మనం చూసాము, ఒక వ్యక్తిని పట్టుకోవడం జరిగింది. ఈ క్రమంలో సిఐడి పదే పదే చెప్తున్న మాట ఒకటే, 1930 అనే నెంబర్ నుంచి బాధితులు ఎవరైనా కనుక ఫోన్ చేస్తే త్వరితగతిన వారికి పరిష్కారం అందుతుంది అని తెలియజేయడం అయితే జరిగింది. కెమెరామెన్ శివతో కృష్ణకుమార్, VST news, Visakhapatnam.